నమస్తే సార్.
నమస్తే.
సార్, Cancer వచ్చే ముందు సిమ్టమ్స్ అందరూ చెప్తూ ఉంటారు. సో అలోపతి కాకుండా నార్మల్గా మన న్యాచురోపతిలో కూడా ఈ క్యాన్సర్ని తగ్గించే విధానం ఉంది అంటారా? సో దీన్ని ఏ విధంగా ఫైండ్ అవుట్ చేయొచ్చు అంటారు?
యా, యాక్చువల్లీ న్యాచురోపతిలో చాలా ఈజీగా ఒకరికి Cancer తగ్గించుకోవచ్చు. బట్ ప్రొవైడెడ్ ఏంటంటే మనకు కొన్ని కావాలంటే మనం కొన్ని పోగొట్టుకోవాలి, ఓకే.
వదులుకోవాలి.
సో ఇది అన్నీ this the actual this is given by nature.
ఎస్.
Okay, just like మీరు చూడండి, ఒకరికి థైరాయిడ్ వచ్చేసింది. థైరాయిడ్ వస్తే ఏమవుతుందంటే when you test that thyroid profile test చేసిన తర్వాత మీకు కనిపిస్తాయి త్రీ థింగ్స్ కనిపిస్తాయి అక్కడ. ఒకటి T3, T4 and దాంతో బట్టి TSH. ఎప్పుడైనా సరే ఈ TSH పెరిగిపోతే T4, T3 ఈ రెండు తగ్గిపోతాయి automatic. That is given by nature, that is given by God, it is a God's creation. Okay, so <clears throat> అక్కడ ఏంటంటే ఎప్పుడైనా సరే ఈ T3 T4 పెరిగిపోయిందంటే TSH automatically తగ్గిపోతుంది.
ఓకే.
ఆటోమేటికలీ, మీరు తగ్గించాల్సిన అవసరమే లేదు. So that is the automatic system which is given in the human body, it is given by God.
Our body. Yes.
Okay, so దానికి ఎవరు మార్చుకోలేరు. It happens in generally to every one. Even same thing simultaneously same thing happen in the cancer cases. Cancer కేసెస్లో <clears throat> యాక్చువల్గా ఓకే, ఇప్పుడు lot of machinery has come, lot of test they are doing and different types of cancer అన్ని ఫైండ్ అవుట్ చేసి అగైన్ అన్ని చేస్తున్నారు.
అవును అవును sir, చేస్తున్నారు.
But I tell you one thing, finally cancer is a cancer.
అది ఏ Cancer అయినప్పటికీ
Okay, A Cancer అయినా సరే. ఓకే, సో మనం అక్కడ యాక్చువల్లీ న్యాచురోపతి ప్రకారంగా మనం చూస్తే మనము ఏం చేయాలంటే we have to change the basement. Basement for the example నేను చెప్తాను. సపోజ్ ఒక పాండ్ ఉంది, ఒక పాండ్లో ఒక కాలువలు చాలా ఫీసెస్ చాలా ఉన్నాయి. ఓకే, ఆ పీసెస్కు మనము ఏం చేయాలంటే వాటర్ ఫుల్గా ఉంది అండ్ పీసెస్ ఉంటాయి. ఇప్పుడు నేను మీకు ఏం చెప్తానంటే లైక్ వాటర్ ఎలాగే ఉండాలి, ఓకే, బట్ పీసెస్ చనిపోవాలి. So what is the solutions మీరు చెప్పండి. అండ్
తీసేయాలి అందులోంచి,
తీయకూడదు, అక్కడే ఉండాలి, అక్కడే చనిపోవాలి.
తీయొద్దు,
ఎట్లా చనిపోతాయి?
మెడిసిన్ పంపించాలి లోపలికి ఏదన్నా.
నో, మీరు ఏ మెడిసిన్స్ అక్కడ యూజ్ చేయకూడదు.
ఓకే,
వితౌట్ యూజింగ్ మెడిసిన్స్ అక్కడే చనిపోవాలి.
it is highly impossible sir.
Yes, exactly same thing happens in the human body. Generally in the human బాడీలో మనకు ఎలాగే జరుగుతాయి. ప్రతి ఒక్కరిది అపోహ అది ఏంటంటే Cancer వచ్చేసిందంటే మనకు there is no other way, only hospital left over.
Okay.
హాస్పిటల్కు వెళ్తే మనము ఈ రేడియోథెరపీ, కెమోథెరపీ తీసుకుంటే, లేకపోతే మనము మంచి ట్రీట్మెంట్ తీసుకుంటే, స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్తే మాత్రం తగ్గుతుంది అని అపోహ అది. That is wrong. So నా ఉద్దేశం ప్రకారం అయితే you can cure the cancer without any medications. Okay, yes.
Is it possible sir?
అక్కడ ఎలా పాసిబుల్ అంటే మీరు చూడండి, సపోజ్ ఈ బంబు ట్రీ చూశారు కదా, చిన్నది టేబుల్ మీద పెడతారు, ఇటు ఒకటి పెడతారు అందరు.
చూసాం. అవునవును అవును.
బంబు ట్రీ ఉంటుందా?
Bamboo tree.
బంబు ట్రీ ఒక పాట్లో వాళ్ళు పెడతారు, కింద అన్ని రూట్స్ ఉంటాయి. ఓకేనా? సో ఈ రూట్స్ ఎక్కడ ఉంటాయంటే వాటర్ పాట్లు ఉంటాయి.
అవును.
ఓకే, మీరు సపోజ్ మీరు ఏం చేశారంటే ఆ వాటర్ పాట్ ఉంది కదా, మీరు దాని నుంచి వాటర్ తీసేశారు, ఆ ట్రీ బతుకుతుందా?
బతకదు.
బతకదు. The same thing happens here.
Okay.
Okay, like ఇప్పుడు పాండ్ అండ్ ఫీసెస్ గురించి నేను చెప్పాను. మీరు సింపుల్గా, వెరీ సింపుల్గా మీరు చూడండి, ఫీసెస్ చాలా ఉంటాయి పాండ్స్లో. మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు, just you remove the water, automatically fishes చనిపోతాయి అక్కడ.
చనిపోతే అవును.
ఏ మెడిసిన్ అవసరం లేదు.
అవసరం లేదు. అవును.
అంటే మీరు చెప్పడం ఏంటంటే కరెంట్ పెట్టడం కానీ, లేకపోతే ఏదో ఒక కెమికలైజ్డ్ పౌడర్ మనం పెట్టడం కానీ మీరు చెప్పారు. నేను చెప్పా అది చేయడం అవసరం లేదు. So here the opinion difference actually. So lot of difference between the naturopathy and allopathy. So ఈ రెండు దానిలో చాలా తేడా ఉన్నాయి. ఒకరు క్యాన్సర్స్కు కావాలంటే just by changing the basement of the human body, okay, మీరు you can cure the cancer. Suppose మీరు అనుకోండి ఇప్పుడు the cancer cells are the feces. Okay, అది ఎలా బ్రతుకుతుంది? వాటర్ ఉంది కాబట్టి బ్రతుకుతుంది అక్కడ.
బతుకుతుంది. అవును.
వాటర్ లేకపోతే ఎలా బ్రతుకుతుంది? Same thing you can do in our body. Okay, బాడీలో మనం ఏం చేయాలంటే there is a question mark అక్కడ.
అవును.
Actually cancer cells always survive in the acidic environment in the body. Okay, మన బాడీలో టూ టైప్స్ ఆఫ్ రియాక్షన్స్ ఉంటాయి. ఒకటి ఆల్కలైన్ రియాక్షన్స్, ఒకటి అసిడిక్ రియాక్షన్స్ ఉంటాయి. మీరు ఎప్పుడైనా సరే ఈ అసిడిక్ రియాక్షన్స్ యాక్చువల్లీ ఎక్కువ ఉంటాయి, because ప్రతి ఒక్క ప్రాసెస్ ఫుడ్ is acidic. Okay, ప్రతి ఒక్క జంక్ ఫుడ్ is acidic.
Okay.
కూర, పప్పు, లేకపోతే మనం ఏ సార్ట్ ఆఫ్ ఫ్రై, లేకపోతే even though rice, anything you are eating, all are acidic. All the process food are acidic. Okay, so ఈ యాసిడిక్ రియాక్షన్స్కు మనం తగ్గించాలంటే there is only way left is the fruits intake. మీరు ఫ్రూట్స్ తినడం మొదలుపెట్టండి. ఓకే, రా వెజిటేబుల్స్ తినడం మొదలుపెట్టండి, రా వెజిటేబుల్ జ్యూస్ తాగండి, ఫ్రూట్ జ్యూస్ మీరు తాగండి, ఆటోమేటికలీ the ఉన్న క్యాన్సర్స్ ఆటోమేటికలీ అక్కడ తగ్గిపోతాయి మీకు. కొన్ని చచ్చిపోతాయి అండ్ వాల్యూమ్ తగ్గిపోతాయి, లాస్ట్కు అది కూడా చచ్చిపోతాయి అన్నమాట. Okay, so this the thing left over. But అక్కడ క్వశ్చన్ ఏమొస్తుందంటే కొంతమంది ఏం అడుగుతారు నాకు, నా దగ్గరికి వచ్చారు కొన్ని క్యాన్సర్ పేషెంట్స్ వచ్చాయి అనమాట.
సార్, ఫ్రూట్స్ మేము తీసుకుంటాము, కరెక్టే. బట్ నాకు ఆల్రెడీ కిడ్నీ డ్యామేజ్ అయిపోయింది డ్యూ టు the cancer, లేకపోతే నాకు లివర్ డ్యామేజ్ అయిపోయింది. ఆ డ్యామేజ్ మనకు ఎలా రికవరీ వస్తుంది అన్నమాట, అది అడుగుతారు అన్నమాట. సో అక్కడ ఏంటంటే, ఓకే, గ్రాడ్యువల్గా నార్మల్ ఫుడ్ ద్వారా, ఈ నార్మల్ ఈ ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్ ద్వారా అయితే it will take lot of time for recovery. Okay, time పడతాయి.
ఓకే.
ఫస్ట్ అక్కడ బేస్మెంట్ మారుతాయి, తర్వాత సెల్స్ అన్నీ చనిపోతాయి. ఆ తర్వాత ఏమవుతుందంటే లైక్ మనకు రీగ్రోత్ రావడం స్టార్ట్ అయిపోతుంది.
స్టార్ట్.
అప్పుడు వరకు మనిషికి ఓపిక ఉండదు. సో అప్పుడు ఏంటంటే సర్వైవల్ కష్టం కదా. కాబట్టి there are some natural medicines with me. So ఆ మెడిసిన్స్ హెల్ప్ వాళ్ళు తీసుకోవచ్చు. వాళ్ళ మెడిసిన్ హెల్ప్ తీసుకుంటే they can survive themself, they will not have any pain, and వాళ్ళకు అతి కఠినమైన విషయం ఏమి ఉండదు అక్కడ. So they can live a normal life style if they are using some sort of medication along with this diet pattern.
Okay sir.
Okay, so it's very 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 easy. And if you think of this fish example, లేకపోతే ఈ బంబూ ట్రీ ఎగ్జాంపుల్ నేను చెప్పాను. So just if you change the basement of the human body, you can kill the cancer cells in our body.
Okay sir, thank you sir, మంచి Information.
Thank yeah.